అగ్రిమెంట్ క్యాన్సిల్ చేసుకోను అంటున్న కార్తీక్ ని నిలదీసి నిజం తెలుసుకున్న సుమిత్ర, షాక్లో జ్యోత్స్న పారిజాతం. ఎందుకు అగ్రిమెంట్ క్యాన్సిల్ చేసుకోను అని చెప్పి కార్తీక్ అనడమేంటి? మరి అలా కార్తీక్ అన్నటువంటి మాటలను శ్రీధర్ ఏ విధంగా తీసుకున్నాడు? మరి సుమిత్ర చెప్పించిన నిజాన్ని అందరూ విన్నారా? లేక సుమిత్ర కార్తీక్ ని విడిగా అడిగిందా? జ్యోత్స్న పారిజాతం దేనికి షాక్ అయ్యారు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం మీద నవవసంతం రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక శ్రీధర్ అయితే ఇక తీసుకొచ్చిన సరుకులు కార్తీక్ వెనక్కి తీసుకెళ్లాల్సిందే అంటే మొండి పట్టు పట్టి ఎట్టి పరిస్థితుల్లో తీసుకోవాల్సిందే అని చెప్పని అంటాడు. దాంతో ఇక ఇదే మొదటిసారి ఆఖరిసారి కావాలి అని చెప్పి చెప్తాడు కార్తీక్. కాంచన తనకు శ్రీధర్ ఇచ్చిన డబ్బుని కొడుక్కి చెప్పకుండా దాచిపెడుతుంది. కానీ తర్వాత మాత్రం ఆలోచించుకుంటుంది, వాడికి తెలిసిన రోజున ఏమవుతుందోనని. ఇక చెప్పడానికి భయం వేసి సైలెంట్గా ఊరుకుంటుంది. శ్రీధర్ ఇక ఇంటికి వెళ్ళిన దగ్గర నుంచి కొడుకు గురించే ఎక్కువ ఆలోచిస్తూ ఉంటాడు. కావేరి, మీరు ఇంతలా ఆలోచిస్తూ ఏదో ఒక సొల్యూషన్ తేవాలి అని కార్తీక్ని ఇబ్బంది పెట్టకండి అంటే, వాడెందుకు ఇబ్బంది పడతాడు, నా కొడుకు గురించి నేను ఆలోచించుకోవాలి, నా బిడ్డల జీవితాలు ఇలా అయిపోయాయి ఏంటా అని చెప్పి నేను ఎంతలా బాధపడుతున్నానో నీకు తెలీదు, ఒక పెగ్గు మందేస్తే ఐడియా అదే వస్తుందిలే అంటూ వెళ్ళిపోయి ఇక రాత్రంతా ఆలోచించుకుని ఉదయాన్నే శివనారాయణ ఇంటి ముందు ప్రత్యక్షమవుతాడు. శివనారాయణ చాలా సాదరంగానే అల్లుడిని ఆహ్వానిస్తాడు. ఇక అగ్రిమెంట్ విషయం మాట్లాడతాడు శ్రీధర్. ఆ మాటలతో జ్యోత్స్న అయితే, చూడు మావయ్య, అగ్రిమెంట్ నాకు బావకి మధ్య జరిగింది, 10 కోట్లు ఇవ్వాలి అనే షరతు ఉందనే విషయం నీకు తెలుసా అంటే ఆ 10 కోట్లు నేనిస్తానంటాడు. షాక్ అయిపోతారు అందరూ కూడా. కొడుకు కోసం 10 కోట్లు ఇస్తావా అంటుంది పారిజాతం. 10 కోట్లేంటి, నా ఆస్తి మొత్తం ఇవ్వాల్సి వచ్చినా ఇచ్చేస్తానంటాడు శ్రీధర్. ఈలోపే కార్తీక్ దీప రావడంతో జగన్నాటక సూత్రధారి రా అంటుంది పారిజాతం. ఏం జగన్నాటకం అంటే, మీ నాన్న మీరు అందరూ కలిసి మాట్లాడుకొని ముందు మీ నాన్న వచ్చి తర్వాత నువ్వు వచ్చావు అనగానే, అంత అవసరం నాకు లేదులే గాని ఏం జరిగింది అంటూ ఉంటే, అగ్రిమెంట్ క్యాన్సిలేషన్ గురించి మావయ్య మాట్లాడుతున్నాడు బాబా, ఇదిగో చెక్ కూడా ఇచ్చాడు అంటుంది జ్యోత్స్న. ఇక అది చూసిన కార్తీక్, ఎందుకు మాస్టర్ ఇదంతా అని అంటే, 10 కోట్ల రూపాయలు ఇచ్చి నువ్వు ముందు ఇక్కడి నుంచి బయటికి రా, ఎందుకంటే నా కొడుకు ఏం చేస్తున్నాడు అనే విషయాన్ని నలుగురు అడిగినప్పుడు చెప్పుకోవటానికి నేను బాధపడుతున్నా కూడా ధైర్యంగానే ఆ విషయం చెప్తున్నా, కానీ అనవసరమైన ఊడిగం నువ్వు కానీ నీ భార్య కానీ చేయాల్సిన అవసరం లేదు అని చెప్పని అంటాడు శ్రీధర్.
చూడండి మాస్టారు, ఇది అవసరమైన ఊడిగమో అనవసరమైన ఊడిగమో మీకు తెలియదు కదా, ఎందుకు అనవసరంగా మీరు ఈ విషయంలోకి తలదూరుస్తున్నారు? నేను ఒకవేళ నిజంగానే ఇక్కడి నుంచి విముక్తన్నవ్వాలి అనుకుంటే నాకెన్నో అవకాశాలు వచ్చాయి అని అంటాడు. అవును బావా, కార్తీక్కి ఇవ్వని అవకాశం అంటూ లేదు. నాన్న కూడా ఇలాగే బ్లాంక్ చెక్ ఇచ్చాడు. ఆ చెక్ని కార్తీక్ ఫిల్ చేసి ఆ రోజే బయటికి వెళ్ళిపోవచ్చు, కానీ వాడు వెళ్ళలేదు. నేను అదే ఆలోచిస్తున్నాను, ఎందుకు వెళ్ళలేదా అని. చెప్పు కార్తీక్, ఇప్పుడొచ్చిన ఈ అవకాశాన్ని నువ్వు ఇప్పుడైనా సద్వినియోగం చేసుకుంటావా అంటాడు దశరథ్. లేదు మామయ్య, నేను దుర్వినియోగము చేసుకోను, సద్వినియోగము చేసుకోను. నాకు కావాల్సింది నేను ఈ ఇంట్లో ఉండటం, ఈ ఇంట్లో వాళ్ళకి నేను సేవ చేసుకోవటం అంటాడు. అంటే నా అగ్రిమెంట్ కోసం నువ్వు ఇక్కడ ఉండట్లేదా అంటుంది జ్యోత్స్న. నీ అగ్రిమెంట్ లేకపోయినా నేను ఇక్కడే పనిచేస్తా, నీకేమన్నా అభ్యంతరమా? జీతం ఇచ్చే శివనారాయణ గారికి లేని అభ్యంతరం నీకెందుకు అంటాడు. నాకిష్టం లేకుండా నువ్వు ఇక్కడ పని చెయ్యలేవు అంటుంది జ్యోత్స్న. నీ ఇష్ట ఇష్టాలతో నాకు సంబంధం లేదు. చూడండి, ఇక్కడున్న వాళ్ళందరికీ మా నాన్నతో సహా చెప్తున్నాను, ఆ అగ్రిమెంట్ ఇప్పటికిప్పుడు రూపాయి తీసుకోకుండా జ్యోత్స్న చింపేసినా సరే మేమిద్దరం ఇక్కడే ఉంటాం, ఇక్కడ నుంచి కదిలే ప్రసక్తే లేదు అంటాడు. ఏం మాట్లాడుతున్నావురా కార్తీక్? వీళ్ళకి డ్రైవర్గా పనిచేయాల్సిన అవసరం నీకేంటి? వీళ్ళకి వంట మనిషిగా పని మనిషిగా పనిచేయాల్సిన అవసరం నీ భార్యకేంటి? ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకుని మమ్మల్ని అందరినీ బాధ పెడుతున్నావు అని అంటాడు శ్రీధర్. అన్నిటికీ కారణాలు ఉంటాయి మాస్టారు, కాకపోతే ఆ కారణాన్ని తెలుసుకోవడానికి కొంచెం టైం పడుతుంది అనగానే జ్యోత్స్న కావాలనే రెట్టించి రెట్టించి కార్తీక్ని క్రాస్ చెక్ చేస్తూ ఉంటుంది. అలా క్రాస్ చెక్ చేస్తున్న జ్యోత్స్నను దశరథ్ ఆపుతాడు. ఎన్ని రకాలుగా నువ్వు మాట్లాడినా వాడి సమాధానం ఒక్కటే అయినప్పుడు నువ్వు మాట్లాడి అనవసరం, సైలెంట్గా ఉండు అని చెప్పని అంటాడు. ఏంటి బావా, మీ నాన్నొచ్చి 10 కోట్లు ఇస్తానంటే నువ్వెందుకు వెళ్ళనంటున్నావు అని అనగానే దానికి నీకు సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు జ్యోత్స్న అంటాడు కార్తీక్. ఇక శ్రీధర్ ఏంటో ఏది ఎందుకు జరుగుతోందో అర్థం కావట్లేదు, ఎవరిని ఎవరు కట్టేశారో కూడా నాకు అర్థం కావట్లేదు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అలా వెళ్ళిపోయిన తర్వాత సుమిత్ర కార్తీక్ దగ్గరకు వస్తుంది. ఏంటి కార్తీక్, ఏం చేస్తున్నావు నువ్వు అని అడుగుతుంది. కార్ క్లీన్ చేస్తున్నానత్త అంటూ, సారీ కారు క్లీన్ చేస్తున్నాను చిన్న మేడం అని అంటాడు. ఒరేయ్, మేడం గీడం పక్కన పెట్టి నేను నిన్ను ఒక మేనల్లుడిగా అడుగుతున్న వాటికి సమాధానాలు చెప్పు అంటే, సరే అత్త అడగండి అత్త అంటాడు. ఎందుకురా మీ నాన్న 10 కోట్లు ఇచ్చి నిన్ను తీసుకెళ్లిపోతానన్నప్పుడు నువ్వు వెళ్లకుండా ఇక్కడే ఉండాల్సిందే అని చెప్పనన్నావు, ఆ మాటకు కనీసం దీప కూడా అడ్డం చెప్పలేదు అనగానే, నేనెంతంటే నా భార్య అంతే. ఆ రోజున మీ ఇంట్లోకి అడుగు పెట్టేటప్పుడు నేను ఒకటే చెప్పాను, నేను ఈ ఇంట్లోంచి ఎప్పుడు బయటకు వస్తానో నాకు తెలియదు, వచ్చే వరకు నువ్వు కూడా ఇక్కడే ఉండాల్సి వస్తుంది అంటే నీతో పాటే నేను బావా అంటూ లోపలికి అడుగు పెట్టింది.
కాబట్టి అది నేను చెప్పినా కూడా వినదు. నేనే రోజైతే ఇంట్లోంచి బయటకు అడుగు పెడతానో ఆ రోజే తను అడుగు పెడుతుంది బయటకి అని అంటాడు. మరి అలాంటప్పుడు అవకాశం వచ్చింది కదా, నువ్వు బయటకు వెళ్ళిపోవచ్చు కదా అంటుంది సుమిత్ర. వెళ్ళలేనత్తా, ఎందుకంటే అగ్రిమెంట్కి కట్టుబడో, 10 కోట్లకు కట్టుబడో, ఇంకో దానికి కట్టుబడో నేను ఇంట్లో అడుగు పెట్టలేదు. ఎందుకొచ్చానో ఏంటో అవన్నీ తొందరలోనే తెలుస్తాయి అని అనగానే నీ మనసులో వేరే ఏదో సంకల్పం ఉందని నాకు కూడా తెలుసురా కార్తీక్ అంటూ సుమిత్ర కార్తీక్ చేతిని తీసి తన తల మీద పెట్టుకుంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు కార్తీక్. చెప్పరా, నిజం చెప్పు, నాకు నువ్వు నిజం చెప్పటం కావాలి, చెప్పు, ఎందుకు ఇక్కడ ఉంటున్నావు, ఎందుకు దీప కూడా ఇక్కడే ఉంటోంది, నేనన్నన్ని మాటలన్నా సరే నా కళ్ల ముందు నుంచి దీప వెళ్ళిపోకుండా ఇక్కడే ఎందుకు ఉంటోంది, ఏదో గట్టి కారణమే ఉంది, బలమైన కారణమే ఉంది, చెప్తావా లేదా అంటూ ఉంటుంది సుమిత్ర. ఇక ఏం జరుగుతుందో చూడటం కోసం జ్యోత్స్న పారిజాతం ఇద్దరూ కూడా వచ్చి చాట్ నుంచి వింటూ ఉంటారు. అలా వింటున్న టైంలో కార్తీక్, నేను చెప్పేది నిజం అని నువ్వు నమ్ముతావా? చెప్పత్తా, ఖచ్చితంగా నమ్ముతాన్రా, నువ్వేది చెప్తే అదే నిజం అని నువ్వంటే నేను కన్ఫర్మ్గా నిజం చెప్తాను వినత్తా అని అంటాడు. ఏంట్రా అది చెప్పు, నువ్వేది చెప్పినా నేను నమ్ముతాను, నిజమనే నమ్ముతాను, ఎందుకంటే నా మేనల్లుడు అబద్ధం ఆడడు, అబద్ధం వైపు నిలబడడు అనగానే అయితే చెప్తాను వినత్తా, ఈరోజు నువ్వు నీది అని చెప్పి దేన్నైతే ముద్దులాడుతున్నావో అది నీది కాదు. ఏదైతే నాది కాదు అనుకుని తోసిపుచ్చి అసహ్యించుకుంటూ ఎన్ని రకాలుగా హింసించొచ్చో మాటలతో అన్ని రకాలుగా హింసిస్తున్నావో అదే నీది అని అంటాడు. నాకు అర్థం కాలేదురా అంటే, నీకు ఈ ప్రపంచంలో ఇష్టం లేనిది లేదా అసహ్యించుకునేది ఏముంది అంటే మనిషి పరంగానా వస్తువు పరంగానా అంటే ఎలా అయినా అని అడుగుతాడు. దీప తప్ప నాకు అలాంటి వ్యక్తులు ఎవరూ లేర్రా అంటుంది. కానీ అదే దీప నీ కడుపు నుంచి పేగు తెంచుకు పుట్టింది అంటే నువ్వు నమ్ముతావా అంటాడు. ఏం మాట్లాడుతున్నావురా అంటే, నువ్వు ఏ జ్యోత్స్ననైతే ముద్దులాడి నెత్తిన పెట్టుకుంటున్నావో ఆ జ్యోత్స్నకి నీకు పేగుబంధం కాదు కదా, రక్తబంధం కూడా లేదు అంటే నువ్వు నమ్ముతావా అంటాడు. ఏం మాట్లాడుతున్నావురా నువ్వు, నాకు అర్థాలు కావట్లేదు, తల తిరిగిపోతోంది అంటుంది. విను అయితే చెప్తాను అంటూ మొత్తం జరిగింది చెప్పుకొస్తాడు కార్తీక్. అదంతా విని సుమిత్ర షాక్ అయిపోతుంది. ఇదంతా నిజమా అని అంటే అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకేంటత్తా, ఇదే జరిగింది, అది తెలుసుకునే ఈ ఇంట్లోకి అడుగు పెట్టాను. అసలు మేకతోలు కప్పుకున్న పులుల్ని బయట పెట్టి వాళ్ల నిజస్వరూపాలు అందరి ముందు బయట పెట్టిన తర్వాత అప్పుడు ఈ ఇంటి అసలైన వారసురాలికి ముసుగు తీయాలి అనుకున్నాను. కానీ ఈ రోజు నువ్వు ఒట్టు వేయించుకుని మొత్తం నిజం నాతో చెప్పించావంటాడు.
ఒక్కసారిగా సుమిత్ర షాక్ అవుతుంది. ఇంత పెద్ద నిజాన్ని మాకు తెలియకుండా ఎందుకు దాచావురా అంటే, మీరు దాచిపెట్టండి, ఎప్పుడు బయటపడాలో అప్పుడే బయటపడుతుంది, అప్పటి వరకు సైలెంట్గా ఉండండి అంటాడు. ఈలోపు జ్యోత్స్న పారిజాతం ఇదంతా విని నిజం మొత్తం బావకు తెలిసిపోయిందనమాట అని అంటుంది. అంటే దీపే ఇంటి వారసురాలని నీకు తెలుసనమాట, నా దగ్గర నువ్వు దాచిపెట్టావు అంటుంది పారిజాతం. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.